బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న team India head coach Gautam Gambhir ఎలాగైనా సిరీస్ను సొంతం చేసుకోవాలని పట్టుదలతో ఉన్నాడు. అందుకోసం అవసరమైన వ్యూహాలను సిద్ధం చేస్తున్నాడు. ఆటగాళ్లందరితోనూ నెట్లో తీవ్రంగా ప్రాక్టీస్ చేయిస్తున్నాడు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో టాప్ లెవెన్లో ఉండేలా చూసుకుంటున్నాడు. బెస్ట్ ఎలెవన్తో ముందుకు వెళ్లాలని భావిస్తున్నాడు. ఆస్ట్రేలియా కొమ్ములు వంచేందుకు ఓ రాక్షసుని దింపేందుకు కూడా ప్లాన్ చేస్తున్నాడు. కంగారుల పొగరు అణచాలంటే అతడే కరెక్ట్ అని అనుకుంటున్నాడు. అతడి రాకకు గౌతమ్ గంభీర్ సర్వం సిద్ధం చేశాడని. మరి ఆ రాక్షసుడు ఎవరో ఇప్పుడు చూద్దాం. టీమిండియా పేసర్ మహమ్మద్ షమి రీఎంట్రీకి అంతా రెడీ అయిందని తెలుస్తుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం త్వరలో అతడు ఆసీస్ ఫ్లైట్ ఎక్కనున్నట్లు సమాచారం. అతడి రాకకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, ఇక బయలుదేరడమే. అదేంటి, మొన్నటి వరకు గాయంతో ఇబ్బంది పడుతున్నాడు, కంబ్యాక్ ఇవ్వడానికి మరింత టైం పడుతుంది అన్నారు. హఠాత్తుగా టీంలోకి ఎలా వస్తాడని సందేహిస్తున్నారా? ఒక మ్యాచ్తో అంతా మారిపోయింది. మోకాలికి గాయం కారణంగా దాదాపు ఏడాది పాటు ప్రొఫెషనల్ క్రికెట్కు దూరమయ్యాడు షమి. ఈ మధ్య తిరిగి ప్రాక్టీస్ ప్రారంభించాడు. అయితే భుజం నొప్పి ఇబ్బంది పెడతంతో అతడు మైదానంలోకి అడుగు పెట్టడం కొన్నాళ్లుగా వాయిదా పడింది. కానీ తక్కువ సమయంలో కోలుకున్న షమి రంజీ ట్రోఫీలో ఎంట్రీ ఇచ్చాడు. మధ్యప్రదేశ్ మ్యాచ్లో ఏడు వికెట్లతో దుమ్మురేపాడు. ఫీల్డింగ్లో కూడా అదరగొట్టాడు. ఇలా అన్ని విభాగాల్లోనూ రాణించి తాను పూర్తి ఫిట్నెస్ సాధించాడని ప్రూవ్ చేశాడు. దీంతో గౌతమ్ గంభీర్ అతన్ని ఆసీస్ ఫ్లైట్ ఎక్కాలని ఆదేశించాడని తెలుస్తుంది. షమి ఫిట్నెస్ నిరూపించుకుంటే రెండో టెస్టులో అతన్ని ఆడిస్తారని ఊహాగానాలు వచ్చాయి. అయితే పెర్త్లో టెస్టులోని ఈ బౌలింగ్ రాక్షసుని బరిలోకి దింపాలని గౌతమ్ గంభీర్ పట్టుబట్టాడు. తన పదునైన బౌన్సర్లు, ఇన్ స్వింగర్, అవుట్ స్వింగర్లు, రివర్స్ స్వింగ్తో బ్యాటర్లకు పోయించే ఈ బౌలింగ్ రాక్షసుడు కంబ్యాక్ ఇస్తే సిరీస్ తమదేనని డిసైడ్ అయ్యాడట. అందుకే ఉన్న పళంగా షమీని వచ్చేయాలని రిక్వెస్ట్ చేశాడంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.